Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Ponnaganti Kura కారప్పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నా కూడా టూ మంత్స్ మనకి నిలవ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంది. మనకి రోజు పొన్నగంటి కూర దొరకదు కాబట్టి ఇలాగ కారపొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం రోజు అన్నంలో ఫస్ట్ ముద్ద వేసుకు తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కొద్ది కరివేపాకు కూడా కలిపాను, కంటి చూపుకి చాలా మంచిది. మనం ఎండుమిర్చి మనం కారం తగ్గట్టు వేపేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత వీటిలోనే ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అన్నీ జీలకర్ర అన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి. వేడి మీద అస్సలు పట్టకూడదు. ఒక టూ త్రీ అవర్స్ వదిలేసేసేయండి మూత పెట్టేసి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి కొలత అంటూ ఎలాగంటే మనము బౌల్ చూపించా కదా, ఆ బౌల్కి త్రీ కప్స్ వచ్చినాయి నాకు. పొన్నగంటి కూర ఆకు మూడు కప్పులు వచ్చినాయి. అన్నిటికీ ఇవి ముప్పావు కప్పు వేసేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆకు కూడా ఫ్రై చేయండి. ఆకు కూడా తడి లేకుండా మనం ఏం చేయాలంటే ముందే ఫ్యాన్ కింద గాలికి ఆరపెట్టేసేసుకోండి. ఆరపెట్టేసుకుని తడి లేకుండా ఉంటే సరిపోతుంది. తడి లేకుండా ఆరపెట్టేసేసేయండి. బాగా ఫ్రై అవనివ్వండి. బాగా ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. లేదంటే తడి తడిగా వస్తుంది. తడి తడిగా వస్తే మనకి ఆ కారపొడి అవ్వదు, అసలు మనకి నిలవ కూడా ఉండదు. ఫస్ట్ మనం ఎండుమిర్చి ఎండుమిర్చి వేపేసుకుంటాం కదా, అది ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత తర్వాత పప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత అప్పుడు చివరికి మనం ఆకు కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ కారపొడి ఇడ్లీలోకి బాగుంటుందండి, దోశలోకి బాగుంటుంది. నెయ్యి వేసుకు తినండి అన్నంలో ఫస్ట్ ముద్ద చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు, చింతపండు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టేసుకోండి. కారపొడి చాలా బాగుందండి టేస్ట్. మీరు ఇప్పుడు దా ట్రై చేయకపోతే ట్రై చేయండి, కంటి చూపుకి చాలా మంచిదండి. రోజు మనం ఫస్ట్ ముద్ద అన్నంలో ఇది ముక్క ముద్ద పెట్టండి పిల్లలకి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. ప్లాస్టిక్ డబ్బాలో అయినా పర్లేదు, బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా ఏం అవసరం లేదు. తడి తగలకుండా ఉంటే మనకి ఒక టూ మంత్స్ అయినా సరే నిలవ ఉంటుంది. మనం రోజు వేసేసుకుంటే టూ మంత్స్ కూడా మనకి రాదండి. మనం ఇంటి అందరూ వేసుకుంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Please like, subscribe my channel.